శ్రీమాత్రే నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆహారముగా వాడితే శక్తిని, ఔషధంగా వాడితే రో రోగనిరోధక శక్తిని అందిస్తున్న తేనె అమృతమైనది తేనె. తక్కువ పదార్థం ద్వారానే ఎక్కువ ప్రాణశక్తి లభ్యమవుతుంది. ఇన్ని ప్రయోజనాలున్న తేనెను అవసరానికి వాడుకుంటూ రోగాలను తరిమి కొడదాం, ఆరోగ్యాన్ని చవిచూస్తాం. తేనె యొక్క రంగు, రుచి, చిక్కదనం చెట్ల యొక్క పూతను బట్టి ఆధారపడి ఉంటుంది. స్వచ్ఛమైన తేనె అయితే ఎక్కువ ఎన్ని వందల సంవత్సరాలైనా చెడిపోదు. తేనెను ఎండ తేనెను ఎండలో పెట్టాలి, ఎప్పుడూ వేడి చేయకూడదు. తేనెకు పదార్థాల నిలువ ఉంచే గుణం ఉంటుంది. అందువలన తేనెను నిలువ చేయటానికి ఏ మందులు వాడనవసరం లేదు. తేనె తేనెను వీలును బట్టి గాజు సీసాలో నిల్వ ఉంచుకోవటం మంచిది. దాచుకున్న తేనె అప్పుడప్పుడు ఎండలో పెడుతూ ఉండాలి. తేనెను ఎప్పుడూ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. కొన్ని రకాల తేనెలు వాతావరణంగా చల్ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు చలికి గడ్డగడుతూ ఉంటాయి. మరలా ఎండలో పెడితే కరుగుతుంది. మనం కొనే తేనెలో కృత్రిమమైన గ్లూకోజ్ కానీ మరి ఏ ఇతర మందులు కానీ లేదా ప్రాసెస్ చేసినవి కానీ ఆ తేనె ద్వారా మనకు ఎక్కువ శక్తి రాదు, ప్రయోజనం తక్కువ. తేనెను బాగా తేమ పీల్చుకునే గుణం ఉంటుంది. అందుకనే అది తేమను పీల్చుకునే పులుస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అపకారం లేని ఉపకారం చేస్తే అద్భుతమైన ఔషధం తేనె. అపకారం లేని ఉపకారం చేసే అద్భుతమైన ఔషధం తేనె. ప్లీజ్ ప్రతి ఇంటిలో తేనె ఉండాలి.